ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవాళ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ అండి. ఇది మీ కాటన్ వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే, డిజైన్ భలేగా ఉందండి.
ఇదిగోండి, ఎన్ని కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ ఏంటంటే అందరూ విత్ బ్లౌజ్ తీసుకోరండి సేల్ పర్పస్, కానీ కొంతమంది బ్లౌజెస్ ఇందులో కాకుండా సపరేట్ రూబీ అని అలా తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం వితౌట్ బ్లౌజ్ ఈ స్టార్టింగ్ క్వాలిటీ అండి ఇది.
అవును. ఓకే.
ఇదిగోండి. ఇవన్నీ ఈ వీక్ వచ్చిన స్టాక్ ఏనండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాం. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా ఇప్పుడు.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇదిగోండి, ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇవి వితౌట్ బ్లౌజ్ ఫ్రెష్ శారీస్.
ఓకే,
ఇప్పుడు ఈ ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ జస్ట్ 900కి 4 అండి ఇవన్నీ.
900కి 4.
అవునండి, అంటే ఈచ్ శారీ మీకు 225 అలా పడినట్టు అంతే.
ఓకే.
సింగిల్ అయినా ఇస్తామండి.
ఓకే.
ఇదైతే షాప్కి వస్తే 1 or 2 అలా అయినా ఇస్తాం.
ఓకే.
ఆన్లైన్ లో అంటే.